హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. అసలు ఆదివారం సెలవు ఎలా వచ్చిందో మీకు తెలుసా? తెలీదా? దీనికోసం ఎవరు పోరాడారో మీకు తెలుసా? అది కూడా తెలీదా? అయితే ఈ వీడియోలో చెబుతాను, చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త విషయాల్ని కొంచెం తెలుసుకునే విధంగా ఉంటుంది. Please subscribe. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈయన ఎవరో మీకు తెలుసా? తెలీదా? ఈయన పేరు నారాయణ్ మేఘాజీ లోకండే. ఈయన మన భారతదేశంలోని మహారాష్ట్రలో ముంబైలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. ఈయన ఈయన పేరు మళ్ళీ చెబుతున్నాను, నారాయణ్ మేఘాజీ లోకండే గారు మన మహారాష్ట్ర ముంబైలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. భారతదేశంలోని ట్రేడ్ యూనియన్ ఉద్యమ పితామహుడు ఈయన. ఇతను పంతొమ్మిదవ శతాబ్దంలో టెక్స్టైల్ మిల్ చేతుల పని పరిస్థితులను మెరుగుపరిచేందుకు మాత్రమే కాకుండా కుల మరియు మతపరమైన సమస్యలపై అనేక సాహసోపేతమైన కార్యక్రమాలను కూడా జ్ఞాపకం చేసుకునే విధంగా ఉంటాయి ఈయన ఉద్యమాలు. ఈయన ముంబైలోని కాటన్ మిల్లో హెడ్ క్లర్క్గా ఉద్యోగాన్ని చేసేవాడు. ఈయన వచ్చేసరికి మన మేఘాజీ లోకండే గారు మహాత్మా జ్యోతిబా పూలే యొక్క ప్రముఖ సహోద్యోగి ఈయన, మరియు సత్యశోధక్ సమాజ్ సభ్యుడు ఈయన. ఈయన పద్దెనిమిది వందల ఎనభైలో తన ఉద్యోగాన్ని వదిలేసి బాంబే మిల్ హ్యాండ్స్ అసోసియేషన్ను ప్రారంభించారు. అంతేకాకుండా భారతదేశంలో మొట్టమొదటి లేబర్ అసోసియేషన్ను ప్రారంభించింది కూడా ఇతనే.
అర్థమైందా? భారతదేశంలో మొట్టమొదటి లేబర్ అసోసియేషన్ని ప్రారంభించింది కూడా ఈయనే. మన బ్రిటిష్ వాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా, నైట్ ఏ టైం దాకైనా సరే పని చేయించుకుంటూ ఉండేవాళ్ళు. వారం మొత్తం మనకి రెస్ట్ లేకుండా ఎప్పుడు పని చేయించుకుంటానే ఉండేవాళ్ళు, మనల్ని బానిసల్లాగా చూసేవాళ్ళు. అట్లాంటిది ఈయన లేబర్ అసోసియేషన్ని వీటిని స్థాపించిన తర్వాత కార్మికులకు నాలుగు హక్కులు కలిగి ఉండాలని చెప్పి ఈ నాలుగు హక్కుల కోసం ఎంతగానో పోరాడారు. అవేమేంటి అంటే, కార్మికులకు వారానికి ఒక రోజు అంటే ఆదివారం రోజు సెలవు కావాలని, మధ్యాహ్నం పూట కార్మికులకు అరగంట విరామం కావాలని, మిల్లు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించి సూర్యాస్తమయం నాటికి మూసేయాలని, ప్రతి నెల పది నుండి పదిహేనవ తేదీలోగా జీతాలను చెల్లించాలని, ఈ నాలుగు అంశాల మీద ఆయన ఎంతగానో పోరాటం చేశారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వరకు పోరాటం చేశారు ఈయన. మొదట బ్రిటిష్ వారు ఒప్పుకోలేదు. ఈయన ఇన్ని సంవత్సరాలు పోరాటం చేయగా చివరిగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. ఈ ఆదివారం సెలవు దినంతో పాటు మిగతా మూడు కండిషన్స్ని కూడా వాళ్ళు ఆమోదం తెలిపారు. అప్పటి నుంచి మనం అందరం ఆదివారం సెలవు దినంగా ప్రకటించే ప్రకటించిన తర్వాత సండే హాలిడేగా మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు అర్థమైందా? ఆదివారం సెలవు రావటానికి మెయిన్ కారణం మన మేఘాజీ లోకండే గారు.
ఈయన పుణ్యమే సండే హాలిడే వచ్చిందంటే. అప్పుడు దాకా సండే హాలిడే ఇవన్నీ ఏమీ లేవు. అంతేకాకుండా ఈయన పద్దెనిమిది వందల తొంభై ఐదులో హిందువులు మరియు ముస్లింల మధ్య జరిగిన అల్లర్ల సమయంలో ఈయన చేసిన కృషికి గాను మన లోఖండే గారికి రావు బహదూర్ బిరుదును కూడా లభించింది. అప్పటి బ్రిటిష్ ఇండియన్ గవర్నమెంట్ అతనికి జస్టిస్ ఆఫ్ పీస్ అనే బిరుదుతో ఎంతో గౌరవ ప్రదానం చేసింది. భారతదేశంలోనే మొట్టమొదటి ట్రేడ్ యూనియన్ ఉద్యమ పితామహుడైన, దానికి తోడు మనకి ఆదివారం రావటానికి, ఆదివారం సెలవు రావటానికి కూడా మెయిన్ కారణం ఇతనే. కావాలంటే మీరు నెట్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, నారాయణ మేఘాజీ లోఖండే గారి గురించి తెలుసుకోండి. మనకి ఆదివారం రావటానికి మెయిన్ కారణం ఇతనే. ఇప్పటివరకు మీకు తెలుసో లేదో, రెండు వేల ఐదులో మన భారత ప్రభుత్వం మహారాష్ట్రలో ఈయన ఫోటోతో పోస్టల్ స్టాంపుని కూడా రిలీజ్ చేసింది. మీరు పక్కన చూస్తుంది అదే. మహారాష్ట్ర ప్రభుత్వం పోస్టల్ స్టాంపుని రిలీజ్ చేసింది రెండు వేల ఐదులో. మీరు పక్కన చూస్తున్న ఫోటో ఆ పోస్టల్ స్టాంపే. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఈయన మరణించారు, మహారాష్ట్ర ముంబైలోనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలను, సందేశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్సే మాకు బూస్టప్ లాగా ఉంటాయి అన్నమాట. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలని ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి మాకు ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది మీరు కామెంట్ చేస్తూ ఉంటే. Thank you. జై హింద్.